నేరం చేసిన వాడు కళ్ళెదుటే ఉన్నాడు, తప్పు చేశానని ఒప్పుకున్నాడు. నేరానికి సహకరించిన వాళ్ళు కనిపిస్తూనే ఉన్నారు. తప్పుల మీద తప్పులు బయట పడుతూనే ఉన్నాయి. అయినా కానీ కల్కత్తా డాక్టర్ హత్యాచార కేసు మలుపులు తిరుగుతూనే ఉంది. రోజులకి రోజులు కేసు సాగుతూనే ఉంది. నేరం జరిగి ఇన్ని రోజులైనా నేరానికి సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నా కూడా కేసు ఓ కొలిక్కి రాకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కావాలనే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కపిల్ సిబాల్ కలిసి ఈ కేసును మాక్సిమం పుష్ చేస్తున్నారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, న్యాయమే గెలుస్తుంది వంటివి మనం వింటూనే ఉంటాం. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. ఈ కేసులో నిన్న ఈరోజు కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్, ప్రిన్సిపల్ సందీప్ ఘోష్లతో పాటు మరో నలుగురికి పాలిగ్రాఫ్ టెస్టులు చేయించారు. ఈ పాలిగ్రాఫ్ టెస్టును ఎంతవరకు నమ్మొచ్చు? దీన్ని కోర్టులో సాక్ష్యాలుగా సమర్పించొచ్చా అంటే లేదనే సమాధానాలు వస్తున్నాయి. అయితే కేవలం ఈ కేసులో ఇంకా లీడ్స్ ఏమైనా దొరుకుతాయన్న నమ్మకంతో పాలిగ్రాఫ్ టెస్టుకు పట్టుబట్టింది సిబిఐ. ఇక నిన్న ఈరోజు కలిపి ఆరుగురికి పాలిగ్రాఫ్ టెస్టులు పూర్తయ్యాయి. సంజయ్ రాయ్, సందీప్ ఘోష్, ఆర్కా అండ్ సౌమిత్ర. ఇక ఆర్కా అండ్ సౌమిత్ర వీళ్ళిద్దరు ఫస్ట్ ఇయర్ ట్రైనీ డాక్టర్స్. ఇక షాదీప్ వచ్చేసి ఇంటర్న్, గులామేమో ఎంప్లాయ్. వీరికే పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. ఇక ఈ కేసులో మనకు ప్రధానంగా వినిపిస్తున్న పేరు సందీప్ ఘోష్, the principal. ఈ ప్రిన్సిపల్ చేసిన ఆకృత్యాలు, నేరాలు, ఘోరాల గురించి ఇప్పటికే నేను ఆల్రెడీ ఓ వీడియో చేశాను. ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో అయిపోయాక వాడి ఆకృత్యాలు ఏంటో ఒక్కసారి చెక్ చేయండి. అసలు వీడు ఎలాంటోడో మనకు తెలిసింది. అసలు ఈ మేధావి సందీప్ ఘోష్ను సిబిఐ పాలిగ్రాఫ్ టెస్టుకు సంబంధించి ఏ ప్రశ్నలు అడిగారు అన్న ఆసక్తి ఉంటుంది కదా. ఆ ప్రశ్నలనే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఆ 35 ప్రశ్నలు ఏంటనేది తెలుసుకునే ముందు ఈ పాలిగ్రాఫ్ టెస్టులో ప్రశ్నలు అడిగే పద్ధతి ఒకటి ఉంటుంది. ముందు దాని గురించి తెలుసుకుందాం. ఈ పాలిగ్రాఫ్ పరీక్షలో మొత్తం 3 రకాల ప్రశ్నలు అడుగుతారు. ఈ కేసుకు సంబంధించిన ప్రశ్నలు, కేసులో సంబంధం లేని ప్రశ్నలు, వ్యక్తిగత ప్రశ్నలు. మొదటగా వ్యక్తిగత ప్రశ్నలతో మొదలుపెట్టి నెమ్మదిగా సమయం చూసి కేసుకు సంబంధించిన ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఇది కేవలం పాలిగ్రాఫ్ ఎక్స్పర్ట్స్ మాత్రమే చేయాల్సిన పని. సరే, ఇక సందీప్ ఘోష్ని ఎలాంటి ప్రశ్నలు అడిగారు అనేది ఇప్పుడు చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, మీరు ఈ కాలేజ్కి ప్రిన్సిపల్గా ఎప్పుడు అపాయింట్ అయ్యారు? దీనికి ముందు మీరెక్కడ పనిచేశారు? నెంబర్ 2, ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన గురించి మీరు ఎప్పుడు ఎలా తెలుసుకున్నారు? నెంబర్ 3, సంఘటన గురించి మీకు చెప్పిన వ్యక్తి ఏమని చెప్పాడు? విన్న తర్వాత మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? దీన్ని మీరు బాగా ఆలోచించుకొని సరిగ్గా చెప్పండి.
క్వశ్చన్ నెంబర్ 4, ఈ సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత మీరెంతసేపటికి హాస్పిటల్కి చేరుకున్నారు? క్వశ్చన్ నెంబర్ 5, మీరు హాస్పిటల్కి చేరుకున్నాక ఆ అమ్మాయి బాడీని ఎక్కడ చూశారు? క్వశ్చన్ నెంబర్ 6, ఆ అమ్మాయి బాడీని ఎన్నింటికి చూశారు? మెడికల్ ఫీల్డ్లో ఇంత అనుభవం కలిగిన మీకు ఆ అమ్మాయి బాడీని ఆ స్థితిలో చూసిన తర్వాత ఏమని యాసెస్ చేశారు? క్వశ్చన్ నెంబర్ 7, మెడికల్ కాలేజ్ హెడ్గా అప్పటికే సీన్ వద్ద ఉన్న వారి నుండి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ని సేకరించారు? అప్పటికే సీన్ వద్ద ఎంతమంది ఉన్నారు? క్వశ్చన్ నెంబర్ 8, ఆ అమ్మాయి సంఘటన గురించి మీకు ఎవరు సమాచారం అందించారు? వారి పేర్లు చెప్పటానికి ప్రయత్నించండి. క్వశ్చన్ నెంబర్ 9, పోలీసులకు ఈ ఘటన గురించి ఎప్పుడు ఎవరు సమాచారం అందించారు? పోలీసులకి ఏమని చెప్పారు? క్వశ్చన్ నెంబర్ 10, పోలీసులు ఆసుపత్రికి ఎన్ని గంటలకు వచ్చారు? ఎంతమంది అధికారులు ఉన్నారు? మీరు పోలీసులతో ఎప్పుడు ఏం మాట్లాడారు? విచారణను పూర్తి చేయటానికి పోలీసులు ఎంత సమయం తీసుకున్నారు? ఆ సమయంలో మీరెక్కడున్నారు? క్వశ్చన్ నెంబర్ 11, ఆ అమ్మాయి తల్లిదండ్రులకు ఎవరు సమాచారం అందించారు? ఏమని చెప్పారు? క్వశ్చన్ నెంబర్ 12, అమ్మాయి కుటుంబం ఎప్పుడు హాస్పిటల్కి వచ్చారు? వారితో ఎవరు మాట్లాడారు? మీరు వారిని కలిశారా? క్వశ్చన్ నెంబర్ 13, ఇది సూసైడ్ అని మీకు ఎవరు చెప్పారు? క్వశ్చన్ నెంబర్ 14, ఎవరు తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం అందించారు? మీకు తెలియకపోతే వారికి నిజం ఎందుకు చెప్పలేదు? క్వశ్చన్ నెంబర్ 15, ఆ బాడీని ఆ కండిషన్లో చూసిన తర్వాత ఎవరూ కూడా దాన్ని సూసైడ్ అని అనుకోరు. దీని గురించి మీరేమంటారు? కరెక్ట్గా అడిగింది కదా సిబిఐ. మన ప్రిన్సిపల్ ఇంత అనుభవం పెట్టుకొని బాడీని అలా చూసి కూడా దాన్ని సూసైడ్ అని అన్నాడు. ఆ బాడీని ఆ కండిషన్లో చూసి కూడా అలా ఎలా అన్నాడో మరి ఈ మహానుభావుడు. కానీ సిబిఐ మాత్రం కరెక్ట్గా క్వశ్చన్ చేసింది. ఇక క్వశ్చన్ నెంబర్ 16, ఆ రాత్రి ఎంతమంది వైద్యులు, నర్సింగ్ సిబ్బంది, గార్డ్స్ డ్యూటీలో ఉన్నారు? రోస్టర్ ఎవరు తయారు చేశారు? ఈ ప్రశ్న ఎందుకు అడిగారు అంటే ఆ ట్రైనీ డాక్టర్ కంటిన్యూస్గా 36 గంటలు డ్యూటీ చేసింది. మనం జనరల్గా 9 గంటలు 10 గంటలు డ్యూటీ చేస్తేనే అలసిపోతుంటాం. ఆ అమ్మాయి 36 గంటలు డ్యూటీ చేశాక ఆమె మానసికంగా శారీరకంగా అలసిపోయిన తర్వాత ఇలాంటి ఒక కామాంధుడు వస్తే ఇక ఆమె పరిస్థితి ఊహించుకోండి. అందుకే ఆ క్వశ్చన్ అడిగారు, రోస్టర్ ఎవరు తయారు చేశారు అని. ఇక క్వశ్చన్ నెంబర్ 17, నిందితుడు ఎంత కాలంగా అక్కడ పనిచేస్తున్నాడు? క్వశ్చన్ నెంబర్ 18, ఆ సంఘటన గురించి తెలుసుకున్నాక మీరు ఎవరికి కాల్ చేశారు? క్వశ్చన్ నెంబర్ 19, నిందితుడు సంజయ్ రాయ్ని మొదట మీరెప్పుడు కలిశారు? క్వశ్చన్ నెంబర్ 20, ఆయన గురించి మీకు ముందే తెలుసా? హాస్పిటల్లో తను ఏ పని చేస్తాడో మీకు ఐడియా ఉందా?
క్వశ్చన్ నెంబర్ 21, మీ ఆసుపత్రిలో క్లీనర్లు మరియు సెక్యూరిటీ గార్డులను నియమించటానికి బాధ్యత వహించే ఏజెన్సీలను ఎవరు నియమిస్తారు? క్వశ్చన్ నెంబర్ 22, వైద్య కళాశాల ప్రిన్సిపల్గా మీరు మీ బాధ్యతలను కరెక్ట్గా నిర్వర్తించారని మీరు నమ్ముతున్నారా? క్వశ్చన్ నెంబర్ 23, ఇది సూసైడ్ అని ఎంతమంది డాక్టర్స్ చెప్పారు? క్వశ్చన్ నెంబర్ 24, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే మీరు సూసైడ్ అని అనేసారా, లేక మీరు బాడీని ప్రత్యక్షంగా చూసారా? క్వశ్చన్ నెంబర్ 25, ఒక సీనియర్ డాక్టర్గా క్రైమ్ సీన్ను ఎలా ప్రిజర్వ్ చేయాలన్నది మీకు ఖచ్చితంగా తెలుసుండాలి. అయినా మీరు చేయలేదంటే ఇలా చేయొద్దని మీకు ఎవరైనా చెప్పారా? ఇది మరీ దారుణం కదా. ఇలా అత్యాచారం జరిగిందో లేదో క్రైమ్ సీన్ని మినిమం సెక్యూర్ చేయకుండా రెనోవేషన్ వర్క్స్ పేరుతో మొత్తం దాన్ని నాశనం చేశారు. ఏ క్లూస్ దొరకకూడదు అన్న ఉద్దేశం ఇందులో చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో అందుకే ఈ సిబిఐ క్వశ్చన్ అడిగినట్టుగా కూడా అనిపిస్తుంది మనకి. ఇక క్వశ్చన్ నెంబర్ 26 చూస్తే, మీరు లేదంటే మీ ఆసుపత్రిలోని ఏ వైద్యుడు కూడా పోలీసులను విచారణ కొనసాగించకుండా ఎందుకు ఆపలేదు? క్వశ్చన్ నెంబర్ 27, ఇది సూసైడ్ కాదని రేప్ అండ్ మర్డర్ అని మీకు మొదట ఎవరు చెప్పారు? క్వశ్చన్ నెంబర్ 28, పోస్ట్ మార్టం చేసిన డాక్టర్స్తో మీరు మాట్లాడారా? క్వశ్చన్ నెంబర్ 29, ఒకవేళ మాట్లాడితే వాళ్ళు మీకు ఏం చెప్పారు? మీరు మాట్లాడిన డాక్టర్ల పేర్లేంటి? క్వశ్చన్ నెంబర్ 30, మీ మధ్య కన్వర్జేషన్ ఎన్నింటికి జరిగింది? క్వశ్చన్ నెంబర్ 31, పోస్ట్ మార్టం గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఏ యాక్షన్ తీసుకున్నారు? క్వశ్చన్ నెంబర్ 32, మీరు సడన్గా రిజైన్ ఎందుకు చేశారు? క్వశ్చన్ నెంబర్ 33, మీరు రిజైన్ చేసిన విధానం బట్టి చూస్తుంటే ఈ కేసు నుండి తప్పించుకుంటున్నారా అనిపిస్తుంది. దీనిపై మీరేమంటారు? క్వశ్చన్ నెంబర్ 34, నైతిక బాధ్యత వహిస్తూ రిజైన్ చేశారనే అనుకుందాం. మరి అలాంటప్పుడు కొత్త పోస్టింగ్ను ఎందుకు యాక్సెప్ట్ చేశారు? ఇక్కడే వీళ్ళు అడ్డంగా దొరికింది. RG Kar medical college నుండి రిజైన్ చేసి సరిగ్గా 24 గంటలు కూడా గడవక ముందే మరో కాలేజీలో ప్రిన్సిపల్గా అపాయింట్ అయిపోయాడు ఈయన. ప్రభుత్వంలో పెద్దల అండదండలు లేకపోతే ఇలా జరుగుతాయా చెప్పండి? ఇక క్వశ్చన్ నెంబర్ 35 చూస్తే, కలకత్తా ఆరోగ్య శాఖ మీపై చర్య తీసుకోవాలని అనుకున్నట్లు మాకు సమాచారం ఉంది. అందుకే మీరు రాజీనామా చేశారా? ఇదంతా ప్లాన్డ్గా జరిగింది అని చెప్పటానికి మా వద్ద ఆధారాలున్నాయి. దాని గురించి మీరేం చెప్తారు? ఇవి సందీప్ ఘోష్ని అడిగిన ప్రశ్నలు. ఈ 35 క్వశ్చన్స్ చూస్తుంటే సిబిఐ బాగానే కార్నర్ చేసినట్లుగా అనిపిస్తుంది. ముఖ్యంగా రిజైన్ చేయడంపై, సూసైడ్ అని చెప్పటంపై ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టు అనిపిస్తుంది. సీనియర్ డాక్టర్ అయినా కూడా ఇవి ఎలా చేశారు అని అడిగారు. మరి ఇప్పటికే సందీప్ ఘోష్ చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు, బోల్డ్ డెలిగేషన్స్ ఇప్పటికే ఉన్నాయి. అవన్నీ కప్పిపుచ్చుకుంటూ వచ్చిన సందీప్ ఘోష్ దీని నుండి కూడా బయట పడగలడా? ఈ ప్రశ్నల చక్రవ్యూహాన్ని ఛేదిస్తాడా?
మరి ఎవరైనా తప్పించడానికి ఆయన వెనుకున్నారా? ఇప్పుడు ఇవే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. Let's see మరి ఈ ప్రశ్నలన్నింటికీ ఆయన ఎలాంటి సమాధానాలు ఇచ్చాడు? ఈ సమాధానాల ద్వారా సిబిఐకి ఏదైనా నెక్స్ట్ లెవెల్ వెళ్ళటానికి క్లూ దొరికిందా లేదా అనే విషయం మనకి నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో అయితే తేలిపోతుంది. బట్ మొత్తానికైతే పర్ఫెక్ట్గా కార్నర్ చేసింది అనేది మాత్రం అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుంది? సందీప్ ఘోష్ ఇంతకుముందు చేసిన తన దారుణాలన్నింటినీ కప్పిపుచ్చుకున్నట్టే దీని నుంచి కూడా బయట పడగలడు అనుకుంటున్నారా? లేదంటే తాను చేసిన దారుణాలు ఆకృత్యాలన్నీ బయటకు వస్తాయా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.